కాంగ్రెస్ సర్పంచులను గెలిపించి అభివృద్ధి సాధించి చూపిస్తామని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మట్టా యాదమ్మ నామినేషన్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిందన్నారు. ఈ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా గెలిచిన వారు రాబోయే మూడేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసిమెలిసి అభివృద్ధి సాధించుకోవాల్సి ఉంటుందన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిని వార్డు సభ్యులుగా, సర్పంచులుగా గెలిపించుకుంటే గ్రామాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి సాధించే అవకాశాలు ఉంటాయని తెలిపారు.
ఎమ్మెల్యే సర్పంచ్ అని ఆ తర్వాత తోలి మన రేవంత్ రెడ్డి ఉన్నాడు.
మేడం, ఒకసారి సీరియల్ నెంబర్స్ అవన్నీ.
ఎమ్మెల్యే సర్పంచ్ అని ఆ తర్వాత తోలి మన రేవంత్ రెడ్డి ఉన్నాడు.
ఈ రోజు నుంచి అంటే ఇరవై ఏడు నవంబర్ నుంచి స్థానిక ఎలక్షన్స్ అంటే సర్పంచ్, వార్డు మెంబర్స్ కు నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. ఫస్ట్ విడతలోనే మన వెల్దండ, అదేవిధంగా కల్వకుర్తి మండలాలకు సంబంధించి నామినేషన్స్ వేస్తా ఉన్నారు. ఇక మొదటిగా మొట్టమొదటిగా ఈ కాన్స్టిట్యున్సీలో మట్టా యాదమ్మ భర్త మట్టా వెంకటయ్య గారు ఇప్పుడే నామినేషన్ మరి గ్రామ పంచాయతీలో అధికారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ప్రజలు ఈ రెండు సంవత్సరాలలో, గత రెండు సంవత్సరాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, ముఖ్యంగా బీదలకు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాని ద్వారా ఏ విధంగా అయితే లబ్ధి పొందుతున్నారో ఇంకొక పది సంవత్సరాలు కాంగ్రెస్ ఉండాలని చెప్పేసి ముఖ్యంగా ఈ ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి, ముఖ్యంగా రాబోయే మూడు సంవత్సరాలు కూడా, అంటే ఇప్పుడు సర్పంచ్ని ఎవరిని ఎన్నుకున్నా కూడా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి పనులు చేసుకోవాల్సి ఉంటది కాబట్టి ప్రజలు కూడా ఆలోచన మంచిగా చేస్తా ఉన్నారు. నా విజ్ఞప్తి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి ఒక ఎమ్మెల్యేగా కల్వకుర్తి నుంచి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓట్లేసి అత్యధిక మెజార్టీ తోటి గెలిపించినట్లయితే.